కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. భూ కబ్జాదారులకు చెమటలు పట్టిస్తున్నారు కరీంనగర్ పోలీసులు. ఇప్పటికే భూ కబ్జా కేసులపై పలువురు పోలీసులు వారిని అరెస్ట్ చేస్తున్నారు. అయితే కరీంనగర్ పోలీసులు తీసుకుంటున్న ఈ నిర్ణయానికి కరీంనగర్ ఒక పర్సన్ మాత్రం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాడు. అసలు ఎందుకు ఆ వ్యక్తి ఇంతలా ఆనందిస్తున్నాడో మనం ఆ పర్సన్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను ఇందాక ఎవరైతే అన్నానో ఆ వ్యక్తి ఇతనే. ఇతని పేరు కొత్త రాజిరెడ్డి. ఇతను retired Singareni employee. So కొత్త రాజిరెడ్డి ఇచ్చినటువంటి కంప్లైంట్తోనే పోలీసులు యాక్షన్ తీసుకొని ఎవరైతే నేను ఇందాక అన్నానో కార్పొరేటర్ అని చెప్పేసి వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఒకసారి కొత్త రాజిరెడ్డితో మనం మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సుదీర్ఘ కాలం పోరాటం మీరు, తర్వాత మీకు న్యాయం జరిగింది, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీకు?
నాకు మంచిగా సంతోషంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే <clears throat> నేను ఒక 3 సంవత్సరాల నుంచి ఈ ల్యాండ్ మీద పెద్ద పోరాటమే చేసిన.
ఓకే.
పోరాటం అంటే మామూలు వ్యక్తులతోని కాదు. అసలు వాళ్ళు లెక్క అయితే వాళ్ళకి ఏమాత్రం నైతిక విలువలు ఉన్నా నా జోలికి రావద్దు. నేను ఆఫ్టర్ ఒక సింగరేణిలో రిటైర్డ్ అయిన కార్మికుడిని, 4th class ఎంప్లాయీగా రిటైర్డ్ అయినా నేను.
ఓకే.
వాళ్ళు వచ్చిన వాళ్ళు చీటీ రామారావు అనే వ్యక్తి పెద్ద పొలిటీషియన్, తోటరాములు 12వ డివిజన్ కార్పొరేటరు. చీటీ రామారావు అనే వ్యక్తి ఏమో కల్వకుంట్ల కుటుంబం చెందిన కేటీఆర్ ఎక్స్ మున్సిపల్ మినిస్టర్కు దగ్గర బంధువు, ఎంపీ సంతోష్కు బంధువు, కవితకు బంధువు. వాళ్ళు నా మీద పోరాటం చేసిరంటే నేను ఎన్నడూ నేను గెలవనని అనుకున్నా. నా అదృష్టం, తెలంగాణ ప్రజల అదృష్టం, అందరి అదృష్టం మంచిగా ఉండి ఈ మొన్న జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ గెలవడం మూలంగా నాకు నిజంగా ఈ రోజు నాకు నేను ఎట్లా ఫీల్ అవుతానంటే, మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నిజమైన తెలంగాణ ఇప్పుడు వచ్చిందని నేను ఫీల్ అవుతున్నా.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు పెట్టిన హరాస్మెంట్కు ఇంకోటైతే తట్టుకోపోవు.
ఓకే.
ఎగ్జాంపుల్, ఇదే ప్లేస్లో ఒక అమ్మాయి మ్యారేజ్ ఉండేది ఉంటే వాళ్ళ ఫాదర్ మదర్ అయితే వాళ్ళు తట్టుకోక ఏదైనా చేసుకునే పరిస్థితే. అయితే మొన్న గవర్నమెంట్ ఏర్పడ్డాక నేను ఒకటే ఏం చేసినంటే ప్రజా దర్బారు పోయినా.
ఓకే.
గవర్నర్ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజా దర్బార్కు అది ఒక ప్రోగ్రాం తీసుకున్నాడు. ఆయన సీఎం కాగానే ప్రజాభవన్ పూలే భవన్గా మార్చిండు, అందరికి స్వేచ్ఛ కల్పించిండు. దానిలో భాగంగా నేను పోయి అక్కడ లైన్ కట్టి సీఎం గారికి ప్రజా దర్బార్లో నాకు కాంప్లిమెంట్ ఇచ్చి నన్ను 3 సంవత్సరాల నుంచి ఏదో నార్మల్ వ్యక్తి అయితే నేను ఏదో ఆయన ఎట్లా మేనేజ్ చేసుకుంటూ, కానీ నా మీదకి వచ్చిన వాళ్ళు పెద్దోళ్ళు సార్ మీరు సీరియస్గా తీసుకోవాలని నా బాధ అంతా చెప్పడం, నా డాక్యుమెంట్లు అన్నీ వాళ్ళు చూడడం, భట్టి గారు మినిస్టరు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాకు నేను హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ, మా సైదాపూరు, నాకు పొన్నం ప్రభాకర్ కూడా నేను ఆయన ఎమ్మెల్యే కానప్పటి నుంచి ఎమ్మెల్యే అయినాక అన్నీ ఎప్పుడు పోయినా కూడా నాకు ధైర్యం ఇచ్చిండు.
ఓకే.
మా గవర్నమెంట్ వచ్చినాక నీ సమస్య సాల్వ్ చేస్తాం. అట్లా నీలాగా ఎందరో మంది ఉన్నారు భూ కబ్జాలకు అదైపోయి అమ్మాయిల మ్యారేజ్ గురించి అవన్నీ ల్యాండ్ కొనుక్కుంటే వాళ్ళు కబ్జాలు చేస్తారు వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పడం జరిగింది. అదే ప్రకారం నేను అక్కడికి ప్రజా దర్బారు వెళ్ళి రావడం, ఒక నాకు ఐడి నెంబర్ కేటాయించారు. ఆ ఐడి నెంబర్ పట్టుకొని నేను ఇక్కడికి వెళ్ళినా అన్న మళ్ళీ సిపి దగ్గరికి, గౌరవనీయ సిపి మహాంత్ దగ్గరికి పోయి నా బాధ అంతా చెప్పుకొని, సార్ 3 సంవత్సరాల నుంచి నన్ను ఇల్లు కట్టనిత్తలేరు, నన్ను ఇల్లు కట్టనీయకపోవడం మూలంగా నేను మనశ్శాంతి లేకుండా అయిపోయాను. ఒక రిటైర్డ్ ఎంప్లాయీగా 60 రోజులు సమ్మె చేసిన తెలంగాణ రావడానికి ఇవన్నీ కూడా వాళ్ళు ఏది కౌంట్ తీసుకోకుండా దౌర్జన్యం చేస్తారు, బెదిరిస్తారు. 3 సంవత్సరాల నుంచి ప్రతి ప్రజావానికి, కలెక్టర్కు, రెవెన్యూ, ఆర్డీఓ, ఎంఆర్ఓ వీళ్ళందరి చుట్టూ తిరిగినా కూడా ఏమైంది సార్, నా ఇన్ని డాక్యుమెంట్లు మంచిగా ఉన్నా కూడా మీరు నాకు ఎందుకు న్యాయం చేస్తారు అంటే, మేము ఏం చేయాలి, అన్ని డాక్యుమెంట్లు అన్నీ మంచిగా ఉన్నాయి, అంతసేపు మేము న్యాయం కాదు జరగదని కూడా తెలిసి చెప్పారు. అయినాక ఇంతలా కోడ్, ఎలక్షన్ కోడ్ వచ్చేదాకా వచ్చింది, న్యాయం జరిగింది. నాలాగా లక్షల వేల కోట్ల మందికి న్యాయం జరిగింది, ఇప్పుడు జరుగుతుంది.
ఓకే.
అందులో నేను మొదటి వ్యక్తిని కాదు, నేను చివరి వ్యక్తిని, ఫస్ట్ వ్యక్తిని మాత్రం నేనే. ఎందుకంటే అక్కడ పోయినాక నేను ఇక్కడ సిపిగా మహాంతి గారికి కంప్లైంట్ చేయంగా నేను నా బాధ అంతా విని నన్ను అరగంట సేపు నా అన్ని డాక్యుమెంట్లు చూసి సిఐ గారికి చెప్పిండు. ఇక్కడ నాకు కాంగ్రెస్ టౌన్ ఇన్ఛార్జి నరేందర్ రెడ్డి అన్న, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్న కూడా చాలా హెల్ప్ చేసిండు.
ఓకే.
పొన్నం ప్రభాకర్ గారు బాగా హెల్ప్ చేసి, ఇక వాళ్ళంటే మంత్రి గారు, మాకు ఎమ్మెల్యే ప్లస్ మంత్రి గారు అయినాక నాకు నమ్మకం కుదిరింది, వీళ్ళు నాకు న్యాయం చేస్తారని అన్నట్టుగానే న్యాయం చేసారు.
ఓకే. అంటే మీరు గత 3 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నారు కదా, సో ఆ 3 సంవత్సరాలు జరిగింది కాంగ్రెస్ వచ్చిన తర్వాత నెల రోజులు జరిగింది అని అనుకుంటున్నారా?
పోరాటం చేస్తున్నా.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద
కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే నాకు న్యాయం జరిగింది. ఫస్ట్ నా న్యాయం జరిగిన వ్యక్తి నేనే తెలంగాణలో, అంటే నేననే చెప్తా, నిర్మోహమాటంగా చెప్పగలుగుతా.
ఓకే.
ఎందుకంటే నేను అక్కడ ప్రజా దర్బార్కి వెళ్ళినా అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఐడి నెంబర్ ఇచ్చారు, అక్కడి నుంచి పట్టుకొని సిపి మహాంతి, గౌరవనీయుల మహాంతి గారి దగ్గర పోయినా మహాంతి గారు ఒక సీట్ ఏర్పాటు చేసిండు. ఏసీ ఒక మాధవి మేడంకు నాది కేసు అప్ప చెప్పిండు.
ఓకే.
నాది కాకుండా ఇంకా చాలా కేసులు కూడా ఏసీపీ మాధవి ఇప్పుడు టేకప్ చేసింది. ఫస్ట్ కేసు నాదనుకుంటా చేసింది, ఆమె వచ్చింది ఇక్కడ సైడ్ ఎంక్వైరీ చేసింది.
3 సంవత్సరాలలో మీకు ఎప్పుడైనా బెదిరింపు కాల్స్ ఎప్పుడైనా జరిగిందా?
నాకు బెదిరింపు కాల్స్ చేసిర్రు. నేను సీనియర్ సిటిజను, నేను పోంగా రాంగా నన్ను బెదిరించారు అన్న. భగత్ బొమ్మ కాడ ఒకరు ఆయన వచ్చి, నువ్వు ఎన్నటికైనా కట్టనీయం, ఎన్ని రోజులైనా ప్లాట్ అమ్ముకొని పోవాలి, చీటి రామారావు తోటరాములకు వాళ్ళు ఉన్నంతసేపు నీ ప్లాట్ అమ్మని. ఇంత హరాస్మెంట్, ఈ హరాస్మెంట్ పాలనకు చమరగీతం పాడిండ్రు తెలంగాణ ప్రజలు. చాలా సంతోషంగా ఉన్నది.
మీరు 3 సంవత్సరాల ఒంటరిగా పోరాటం చేసారు, మీకు అప్పుడు ఎవరు సపోర్ట్ చేయలేదు?
ఒంటరిగానే నాకు ఇక్కడ ఎవరు పోలీసు వాళ్ళు చేయలే.
అంటే మీరు చాలా పెద్దవాళ్ళు, 62 ఏళ్ళ వయసులో మీరు 3 సంవత్సరాలుగా ఒక ల్యాండ్ కావాలని చెప్పేసి పోరాటం చేయడం అనేది ఒక
నేను కలెక్టర్ ఆఫీస్కు ప్రతి వారం నేను నా భార్య
తెలుసు, ప్రజావాణికి ఎప్పుడు పోయినా మీరు కనిపించేవాళ్ళు అక్కడ.
ప్రజా వాళ్ళ మేము నేల మీద కూర్చున్నాం, నిరసన తెలియజేసినాం కలెక్టర్కు, ప్లస్ ఇక్కడ పోలీసు వాళ్ళకు, సిఐకి, ప్లస్ ఇక్కడ ఆర్డీఓ, వీళ్ళందరూ వాళ్ళే మేము వాళ్ళు ఎట్లా వాళ్ళ మాటలు నాకు అర్థం, మేము ఏం చేస్తలేము, ఇది ఈయనకి ఎందుకు న్యాయం చేస్తానేమో అనే ఫీలింగ్లోకి వచ్చారు వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే అక్కడి నుంచి డైరెక్ట్ మినిస్టర్ ఫోన్ చేయడం, ఆపేయడం, మున్సిపల్ వాళ్ళని పిలిపిస్తాడు, ఈ ప్లాట్ ఇవ్వాలి అంటే రాజిరెడ్డి అని వాళ్ళు చెప్తారు మున్సిపల్ వాళ్ళు. తెల్లారే మళ్ళీ పర్మిషన్ క్యాన్సిల్.
కేటీఆర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తాను. టీఎస్ బీపాస్ కేటీఆర్ పెట్టారు, ఎక్స్ మినిస్టర్ కేటీఆర్ పెట్టాక ఒక్కసారి టీఎస్ బీపాస్లో అప్రూవల్ వచ్చినాక అందులో ఇది నాకు పాత ఇల్లు 2006 99లో తీసుకున్నాను నేను.
ఓకే.
ఇది మార్చిలో 2006లో అక్కడ చూడండి 2 రేకుల షెడ్లు, హౌస్ నంబర్, ఈ బోరు కూడా 2006లో వేసిన.
ఓకే. ఓకే.
అప్పటి నుంచి ఇలా వాచ్మెన్ కేటీఆర్కు కూడా డైరెక్ట్గా కలిసిన. ఎందుకంటే ఒక సీనియర్ సిటిజన్గా సింగరేణిలో పనిచేసి నేను వినతి పత్రం ఇస్తే ఇట్లా ఇట్లా తీసి అటు వారేసిండు కేటీఆర్.
కేటీఆర్.
అప్పుడే నేను నేర్చుకుంటూ వచ్చిన. మా గోస తలిగి మీకు మీ గవర్నమెంట్ పోద్దని మేము మనసులో అనుకున్నాం, ఎవరో చెప్పలే.
ఇప్పుడున్న సిపి ఎలా సపోర్ట్ చేస్తున్నారు మీకు?
సిపి గారికి కానీ సిపిగా ఏకే మహాంతి గురించి నేను ఎంత, అభిషేక్ మహాంతి గురించి నేను ఎంత చెప్పినా తక్కువ అవుతుంది.
అభిషేక్ మహంత్.
అంత మంచి ఆఫీసరు మన కరీంనగర్లో ఇంతవరకు నేను నాకున్న అనుభవం ప్రకారం అయితే తక్కువ టైంలో ఇంత మంచి ఆఫీసర్ చూడలేదు.
చాలా తక్కువ టైంలో మంచి పేరు సంపాదించుకుంటున్నారు.
అది నేనంటానా, కరీంనగర్ ప్రజలు, పుర ప్రముఖులు, మేధావులు అందరూ మాట్లాడుకుంటున్న విషయం అది. ఆయన న్యాయం చేస్తాడు. డాక్యుమెంట్ కరెక్ట్ ఉండి ఇష్యూ కరెక్ట్ ఉంటే నీకు పక్కా 100% న్యాయం జరుగుతుంది. నాకు జరిగింది, ఇంకా మిగతా వాళ్ళకు కూడా అందరికీ న్యాయం చేస్తా అని చెప్తుండు. అదే జరుగుతుంది. ఏసీపీ మాధవి మేడం, ఈ పొన్నం ప్రభాకర్ గారికి నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ గారు మొన్న కూడా చెప్పిండు, భూ కబ్జాదారుల మీద ఉక్కు పాదం మోపుడు, ఆ ల్యాండ్ మీద అయితే మీకు ఇప్పిస్తాం, గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ తీసుకుంటాం, ఈ విషయాలు వెనకకు తగ్గేదని చెప్పిండు.
ఓకే.
దాన్నే స్ఫూర్తిగా తీసుకుంటారు జనాలు.
ఇప్పుడు మీరు పెట్టిన కేసుతోనే అన్ని ఫైల్స్ అన్ని బయట తీస్తున్నారు మళ్ళీ వెనకాల అన్ని.
తీసుకున్నారన్న.
చాలా మంది కబ్జాదారులు అందరి పేరు తీస్తూ అందరి
అదే అదే అందుకే నేను ఫస్ట్ మనది భూ కబ్జా కేసులో ఫస్ట్ నేను ఇక ధైర్యం చేసి పోయినా. ఇక ఇప్పుడు చాలామంది ముందుకు వస్తున్నారు.
ముందుకు వస్తున్నారు.
మీడియా మిత్రులు కూడా బాగా హెల్ప్ చేస్తున్నారు మీలాంటి వాళ్ళు. అందుకని మీడియా మిత్రులకు కూడా నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి బయటకు తీయాలన్నా.
చాలా మందికి మీలాగానే చాలా మంది బాధపడే వాళ్ళు ఉంటారు, మీలాగానే భయపడి బయటికి రారు.
సార్ సార్ రాలే.
అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తానా, మనము పుట్టింది ఒకటి, ఒకటే నాడు పుడతాము, ఒకటే నాడు చనిపోతాము. ఇటువంటి వాళ్ళకు భయపడి అయ్యో కేసు పెడితే నన్ను ఏమైనా భయపట్టిస్తారో అది ఇది అని పెట్టుకుంటే మాత్రం మనకు న్యాయం జరగదు. కాబట్టి మీరు ఎంతమంది ఉన్నా కూడా ముందుకొచ్చి హాయిగా నిర్భయంగా మీ సమస్యలు పరిష్కారం చేసుకొని మీ పిల్లల పెళ్ళిళ్ళు కానీ చదువు కానీ మీరు కొన్న ల్యాండ్లు యూజ్ చేసుకోవాలని కరీంనగర్ ప్రజలు అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఒక సామాన్యుని ఆవేదన అది. నేను ఎవరి మీద కోపంగా కాదు, నేను మాట్లాడింది ఫ్యాక్ట్.
Thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Thank you.